ఇప్పుడు గత ప్రభుత్వంలో నుంచి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందమ్మా ఏమన్నా?
తెలుస్తుంది. జగనన్న వచ్చిన కాంచి మాకు పింఛను ఇస్తున్నాడు, పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు. ఇంటికి వచ్చి మాకు పింఛను. ఇదివరకు అయితే మేము రోడ్డు మీద ఎక్కడికో వెళ్ళి పొద్దున్న వెళ్తే సాయంకాలానికి వచ్చేవాళ్ళం. అదైనా లైన్లోని ముందున్న వాళ్ళకి ముందు ఇచ్చేవారు, వెనకున్న వాళ్ళకి మళ్ళీ రేపు రా అనేవాడు. అట్టాడిది ఈయన వచ్చిన కాంచి చాలా మాకు ఇంటికి వచ్చేస్తున్నారు. వాలంటీర్ కూడా చాలా మంచి ఆయన, ప్రతి దానికి పిలుస్తాడు. అది ఇంటికి వచ్చి మా దగ్గర ఏమేం కావాలో అన్నీ తీసుకుంటాడు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు. ఏనాడైనా సరే మీ ఇంటి దగ్గరికి వచ్చి గడప గడపకు వచ్చి మీరు ఎలా ఉన్నారమ్మా, మీ ప్రాబ్లమ్స్ ఏంటని తెలుసుకున్నారా?
అస్సలు మా ఇంటికి అసలు రాలేదండి, రాలేదు. ఈయన ఇప్పుడు అభిలాష్ గారు వచ్చారు, మీకు ఏం కావాలమ్మా, మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయని వచ్చి అడుగుతున్నాడు, చేస్తున్నాడు.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్ ఎలా ఉందమ్మా?
చాలా మంచి ఆయన, ప్రతి దానికి పాపం వస్తాడు, వచ్చి మాకు ఏం అవసరం అవుతాయి తీసుకుంటాడు. బియ్యం కూడా మాకు వచ్చి ఫోన్ చేస్తే బియ్యం వెంబటే ఇస్తున్నాడు. ఇదివరకు బియ్యానికి ఎక్కడికో వెళ్ళేవాళ్ళం,
గత ప్రభుత్వంలో మీరు ఇలాంటి పథకాలు ఏమైనా పొందారమ్మా?
ఏమి లేదు అప్పుడు, అప్పుడు ఏమి లేదు. ఇప్పుడు చాలా మాకు ఇల్లు కూడా వచ్చింది, మాకు ఇల్లు కూడా కట్టించాడు. మాకు పద్దెనిమిది వేలు వచ్చినాయి. ఈరోజు మా పింఛను ఇచ్చాడు. చాలా మాకు మేలు చేశాడు జగన్ అన్న.
ఇక్కడ మీరు అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకున్నారు, గద్దె గారిని గెలిపించుకుందాం.
అభిలాషంగానే గెలిపించుకుంటాం, మళ్ళీ ఆయనే రావాలి.